Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమం అష్టాదశ శక్తి పీఠాలు కార్యక్రమానికి స్వాగతం. అష్టాదశ శక్తి పీఠాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, సతీదేవి ఏ అవయవ భాగం ఏ ప్రదేశంలో పడింది, అక్కడ విశిష్టత ఏమిటి, వీటన్నిటి గురించి వివరించేందుకు మనతో ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం శర్మ గారు.
నమో నమః తల్లి.
శర్మ గారు, అష్టాదశ శక్తిపీఠాల్లో 15వ శక్తిపీఠం ఎలా ఏర్పడింది, ఇది ఏ ప్రాంతంలో ఉంది, అమ్మవారి సంబంధించినటువంటి శరీర భాగం ఇక్కడ ఏ భాగం పడింది, దీని గురించి వివరిస్తారా?
తప్పకుండా అమ్మ. అమ్మవారి యొక్క శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాల యొక్క స్థల పురాణాలు, ఆవిర్భావాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు అమ్మవారి యొక్క 15వ శక్తిపీఠం జ్వాలాయాం వైష్ణవీదేవి అని కొలుస్తాం మనం. ఇక్కడ అమ్మవారు యొక్క నాలుక భాగము నిటారుగా పడినట్టుగా మనకు పురాణాల్లో తెలుస్తుందమ్మ. అమ్మవారి యొక్క నాలుక భాగం పడినట్టుగా తెలుస్తుంది.
శర్మ గారు, వైష్ణవీదేవిని ఏ మంత్రంతో ప్రార్థించాలి?
జ్వాలాయాం వైష్ణవీదేవి అని కొలుస్తున్నా కనుక అమ్మవారి యొక్క వైష్ణవీదేవి యొక్క స్తోత్రమును పఠించడం ద్వారా వైష్ణవీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. కాలాధర పర్వతాగ్రే రాధేశ్యామేతి నాదేవా వర్ధమానా త్విషాం తతి జ్వాలాయాం వైష్ణవీదేవి సదా రక్షతు శాంకరి. ఈ స్తోత్రంతో వైష్ణవీదేవిని ప్రార్థన చేసుకోవాలి.
శర్మ గారు, ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం ఏంటండి?
జ్వాలాయాం వైష్ణవీదేవి అని మనకు అష్టాదశ శక్తిపీఠ స్తోత్రాల్లో కనబడుతుంది కదమ్మా. ఇది హిమాచల్ ప్రదేశ్లో కొలువై ఉన్నటువంటి వైష్ణవీదేవి ఆలయం. అయితే చాలామంది ఏమంటారంటే, లేదు లేదు వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్లో కాదండి, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వైష్ణవీదేవి అని చెప్తూ ఉంటారు. కానీ మనకు ఇక్కడ ఆధారం ద్వారా ఈ శ్లోకంలో జ్వాలాయాం వైష్ణవీదేవి అని చెప్తున్నారు కనుక ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి జ్వాలాయాం వైష్ణవీదేవి అనేటువంటిది సహేతుకమైనటువంటిదిగా కూడా గణపతి సచ్చిదానంద స్వామి వారు కూడా ఒకానొక సందర్భంలో ఆయన వ్యాఖ్యానించడం కూడా జరిగింది. ఈ క్షేత్రము పఠాన్కోట్ అనేటువంటి ప్రాంతం నుంచి జోగేంద్రనగర్ వెళ్ళేటువంటి ద్వారిలో జ్వాలాముఖి రోడ్ అనేటువంటి రైల్వే స్టేషన్ దగ్గర అక్కడికి 20 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం అనేటువంటిది ఉంటుందమ్మా. అయితే ఇందాక చెప్పుకున్నాం కదా, వైష్ణవీదేవి ఆలయం అంటే జమ్మూ కాశ్మీర్లో ఉంది అని చాలామంది అనుకుంటారని, అది కాదు. వాస్తవానికి కూడా హిమాచల్ ప్రదేశ్లో నెలకొని ఉన్నటువంటి ఆలయమే జ్వాలాయాం వైష్ణవీదేవి అనేటువంటి ఆలయం. ఇక్కడ అమ్మవారు నాలుక భాగం పడింది అని చెప్పుకున్నాం కదా, నాలుగ భాగం పడ్డప్పటి నుంచి కూడా అక్కడ అగ్నిజ్వాల అనేటువంటిది ఒకటి ప్రజ్వరిల్లిందట. అది ఇప్పటికీ కూడా ఉంది. అందుకే మనకు స్తోత్రంలోనే మనకు చెప్తున్నారనమాట, జ్వాలాముఖీతి విఖ్యాత జ్యోతిర్మూర్తిర్ నిదర్శన అన్నారు. అమ్మవారు జ్వాల రూపములో జ్యోతిర్మూర్తి అయి నిదర్శనగా నిలబడి ఉంది కనుక ఈమెనే ఆ జ్వాలాముఖి అనేటువంటి అమ్మవారు, ఈమెనే వైష్ణవీదేవి అనేటువంటి అమ్మవారు.
మరి ఈ అగ్నిజ్వాల యొక్క ప్రత్యేకత ఏంటండి?
అమ్మవారి యొక్క నాలుగ భాగం పడ్డప్పటి నుంచి ఒక జ్వాల అప్పటి నుంచి ప్రజ్వరిల్లి నేటికి కూడా ఉన్నది అని చెప్పుకున్నాం. నిరంతరాయమానంగా వెలుగుతున్నటువంటి జ్వాల అది. అదే మన ఆధ్యాత్మిక శక్తి, అదే మన సనాతన సాంప్రదాయంలో ఉన్నటువంటి భగవత్ శక్తి. ఇలాంటి శక్తిని చూసే మిగతా దేశవాసులందరూ కూడా అబ్బురపడిపోతూ ఉంటారు. నాస్తికులైనటువంటి వారు ఇవేవి శక్తులు కావు అని నిరూపించడానికి ప్రయత్నాలు చేస్తూ విఫలమయ్యేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సందర్భంలో ఒకానొక సందర్భంలో అప్పటి ఢిల్లీని పాలించేటువంటి అక్బర్ చక్రవర్తి ఆయన హిందూ ఆలయాలు ఎన్నిటినో ధ్వంసం చేసుకుంటూ చేసుకుంటూ ఇక్కడికి రావడం అనేటువంటిది కూడా జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ఈ అమ్మవారి యొక్క క్షేత్రమును యొక్క వైభవం గురించి అందరూ ప్రజలందరూ కూడా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటే, ఇక్కడ శక్తి గురించి చెప్పుకుంటూ ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి అఖండమైనటువంటి జ్వాల గురించి మాట్లాడుకుంటూ ఉంటే, ఇదంతా కూడా భగవంతుని యొక్క శక్తి కాదు, భగవంతుడు అనేటువంటి వాడు లేనే లేడు అనుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి శక్తిని ఆ జ్వాలను అంతమొందించడానికి, అంటే ఇది నిరంతరాయంగా వెలుగుతున్నటువంటి జ్వాల కదా, ఈ జ్వాలను ఆర్పేసేటువంటి ప్రయత్నం రకరకాలుగా చేసినప్పటికీ కూడా ఫలించలేదట. ఒకానొక సందర్భంలో అక్బర్ చక్రవర్తి ఆ ప్రాంతంలోకి ఏ జ్వాల అయితే ఎక్కడైతే జ్వాల ఉందో అక్కడికి ఏమాత్రం కూడా గాలి కూడా వీచకుండా అన్ని వైపుల నుంచి రేకులతో మూసివేసేశాడట. గాలి అనేటువంటిది ఉంటేనే జ్యోతి వెలుగుతూ ఉంటుంది, గాలి అనేటువంటిది లేకపోతే జ్యోతి ఆరిపోతుంది. కనుక గాలి దూరకుండా రేకులతో మూసివేశాడట. కొన్ని రోజుల తర్వాత వచ్చి చూస్తే ఆ జ్వాల అదే విధంగా ప్రజ్వరిల్లుతూ ఉందట. ఆ విధంగా ఆ శక్తిని చూసినటువంటి అక్బరు చాలా ఆశ్చర్యపోయాడట. అయితే ఇలా రేకుల ద్వారా మూసివేసి ఢిల్లీ వెళ్ళిపోయినటువంటి అక్బర్ చక్రవర్తి ఒక విధమైనటువంటి రోగానికి గురైపోయాడట. అతనికి ఎన్ని విధాల వైద్యం సంబంధమైనటువంటి మందులు ఇచ్చినప్పటికీ కూడా ఆ రోగము కుదరకపోతే అప్పుడు ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి వైష్ణవదేవి ఆలయంలో ఉన్నటువంటి జ్వాలను ఆర్పివేసే ప్రయత్నం చేశాను కదా అని అక్కడ అమ్మవారికి దండం పెట్టుకుందామని తిరిగి వచ్చి అమ్మవారికి నమస్కారం చేసుకున్నాడట. అప్పుడు అతని రోగం కుదుట పడింది అని చెప్తారు. ఇదంతా కూడా రిటర్న్గా ఉన్నటువంటి ఎవిడెన్స్ అమ్మ, ఇదంతా రాతపూర్వకంగా ఉన్నటువంటిది.
అలా అక్బర్ చక్రవర్తి అమ్మవారి మీద విశ్వాసం కలిగిన తర్వాత అక్బర్ చక్రవర్తి అమ్మవారికి రకరకాల వస్తువులను ఇక్కడ అమ్మవారికి సమర్పించాడు అని కూడా, ఆభరణాలను సమర్పించాడు కూడా చెప్తారు. అంతటి విశిష్టతమైనటువంటిది అక్కడ ఉన్నటువంటి జ్వాల. అంతేకాకుండా ఈ జ్వాల వెలుగుతూ ఉంటుంది కదా, వెలిగేటువంటి సమయంలో రాధేశ్యామ్ అని బిగ్గరగా అరిస్తే కనుక ఒక్కసారి ఆ మంట ఉవ్వెత్తున ఎగుస్తుందట. అదే విచిత్రం ఇక్కడ. ఈ విచిత్రం వెనకాల ఉన్నటువంటి కారణము ఎవరికి ఇప్పటికీ కూడా అంతు చిక్కలేదు. రాధేశ్యామ్ అనగానే ఆ మంట ఉవ్వెత్తున ఎగుస్తుంది. అంతకు మించి ఏ నామము పలికినా కానీ ఆ మంటలో ఎలాంటి, ఆ జ్వాలలో ఎలాంటి చలనము ఉండదు. అందుకే స్తోత్రంలో చెప్తారు కదా, రాధేశ్యామేతి నా దేవ వర్ధమానా త్విషాం విధి అని అంటారు. రాధేశ్యామ్ అనేటువంటి ఉచ్చారణ చేయగానే జ్వాల ప్రజ్వరిల్లుతుంది అని అంటారు. అక్కడ ఉన్నటువంటి జ్వాలకు ఈ విధమైనటువంటి శక్తి ఉంది అని చెప్తారు. అంతటి విశిష్టమైనటువంటిది.
శర్మగారు, బాణగంగా సరోవరం అనేది కూడా అక్కడ ఒకటి ప్రత్యక్షంగా మనకు కనిపిస్తూ ఉంటుంది కదా, ఇది ఎలా ఏర్పడింది, దీని విశిష్టత ఏంటి?
దీని వెనకాల ఒక కథ దాగిందమ్మా, చాలా విచిత్రమైనటువంటి కథ. అసలు వాస్తవానికి ఈ వైష్ణవదేవి ఆలయానికి ఇప్పుడు చెప్పబడేటువంటి కథకి చాలా సంబంధం ఉంటుంది. పూర్వము ఒకానొక సమయంలో ఈ ప్రాంతంలో ఒక దివ్యాంశతో ఒక బాలిక జన్మించింది. అంటే ఇప్పుడు చెప్పుకునేటువంటి హిమాచల్ ప్రదేశ్కి సుదూర ప్రాంతంలో ఒక ఆటవిక ప్రాంతంలో ఒక దివ్యాంశతో ఒక అమ్మాయి పుట్టింది. ఈ పాప చిన్నప్పటి నుంచే నారాయణ భక్తురాలు. నారాయణుడే తన పతి అనేటువంటి భావన చేత ఇంకెవ్వరినీ కూడా వివాహం చేసుకోకుండా సదా నారాయణ స్మరణలోనే ఆ అమ్మాయి కాలం గడుపుతూ ఉండేటువంటిది. అలా పెరుగుతూ పెరుగుతూ యుక్త వయస్కురాలు అయింది. యుక్త వయస్కురాలు అయిన తర్వాత అమ్మాయి మరింత అందంగా ఎదిగింది. అమ్మాయి యొక్క అందచందాలను చూసి ఆ గ్రామంలో, ఆ చుట్టుపక్కల రాజ్యంలో ఉండేటువంటి వాళ్ళు ఎంతోమంది ఆ అమ్మాయిని వివాహం చేసుకోవడం కోసం ముందుకు రావడం అనేటువంటిది జరిగింది. అయినప్పటికీ కూడా ఆ అమ్మాయి కన్యగానే మిగిలిపోవాలి అనే నిశ్చయంతో తన జీవితం అంతా కూడా నారాయణ సేవకే అంకితము అనేటువంటి భావన చేత, నారాయణ స్మరణ చేత ఆవిడ జీవించేటువంటిది. ఇలాంటి సందర్భంలో ఒక తాంత్రికుడైనటువంటి వాడు, భైరవీనాథుడు అనేటువంటి పేరు కలిగినటువంటి తాంత్రికుడు ఈ అమ్మాయిని చూసి మోహించి ఆ అమ్మాయిని వశపరుచుకోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. అయితే దివ్యాంశతో పుట్టినటువంటి అమ్మాయి నారాయణుని పొందడం కోసమే పుట్టినటువంటి అమ్మాయి గనక అమ్మాయి యొక్క శక్తి చేత ఈ భైరవీనాథుడు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా తిప్పికొట్టడం అనేటువంటిది జరిగింది. ఇలా ఉండగా అమ్మాయి త్రికూట పర్వతాలకు చేరుకొని అక్కడ తపస్సు చేసుకుని భగవంతుని చేరుకుందామనేటువంటి ఆలోచన చేత త్రికూట పర్వతాలకు బయలుదేరుతున్నటువంటి సమయంలో ఈ అమ్మాయిని ఈ తాంత్రికుడు భైరవీనాథుడు కూడా వెంబడిస్తూ వెంబడిస్తూ రావడం అనేటువంటి జరిగింది. అలాంటి సందర్భంలో ఈ అమ్మాయి వెళ్ళేటువంటి మార్గంలో నడుచుకుంటూ వెళుతుంది కనుక ఈ హిమాచల్ క్షేత్రానికి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ వైష్ణోదేవి ఆలయానికి కాస్త దూరంలోనే ఆ అమ్మాయికి దాహం వేస్తున్నటువంటి కారణం చేత తన చేతిలో ఉన్నటువంటి బాణం చేత ఈ నేల మీద పొడిస్తే అక్కడ నుంచి ఒక సరస్సు ఏర్పడి ఆమె దాహం తీర్చింది అంటారు. అదే ఇప్పుడు మనం మీరు అడిగినటువంటి బాణగంగా అని పేరు పలికగలిగినటువంటిది. ఈ అమ్మవారి దర్శనానికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ బాణగంగలో స్నానం ఆచరించిన తర్వాతనే వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. ఇలా వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి గుహల్లోకి వెళ్ళి అంతర్ధానం అవుతుంది, కనిపించకుండా పోతుంది. ఈ అమ్మాయిని వెంబడిస్తూ వెంబడిస్తూ చిట్ట చివరికి ఈ భైరవీనాథుడు ఆ అమ్మాయిని చేరుకుంటాడు. చేరుకొని ఆ అమ్మాయిని బలాత్కారం చేసైనా కానీ పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తే కనుక అప్పుడు ఈ అమ్మాయి అమ్మవారి యొక్క శక్తిని పొందినటువంటిదై ఆ భైరవీనాథుని యొక్క శిరస్సును ఖండన చేస్తుంది. అయితే చచ్చేటువంటి సమయంలో ప్రతి ఒక్కరికి కూడా మనస్సులో పరివర్తన అనేటువంటి చెందుతుంది కనుక ఈ అమ్మాయి పాదాలను పట్టుకొని క్షమించమని కోరుకుంటే భైరవీనాథుని యొక్క శరీరం ఒక బండరాయిగా వెలిసిల్లింది. ఆ బండరాయి ఇప్పటికి కూడా అక్కడ మనకు దర్శనమిస్తుంది అనేటువంటి కథ కూడా ప్రచారం ఉంది. ఆ విధంగా బాణగంగా అనేటువంటి ఒక సరస్సు ఏర్పడడానికి ఈ అమ్మాయి కథ అనేటువంటిది ఒకటి మనకు కనబడుతూ ఉంది.
శర్మగారు, అష్టాదశ శక్తిపీఠాలలో 16వ శక్తిపీఠం ఏంటి? ఇది ఎలా ఏర్పడింది? ఎక్కడ ఉంది? ఇక్కడ అమ్మవారికి సంబంధించిన ఏ అవయవ భాగం పడిందండి?
అష్టాదశ శక్తి పీఠాలలో 16వ శక్తిపీఠము సర్వమంగళాదేవి. ఈ అమ్మవారిని మాంగళ్య గౌరిక అని పిలుస్తారు. గయా మాంగళ్య గౌరిక అనేటువంటి నామం చేత మనము స్తోత్రంలో చెప్పుకుంటూ ఉంటాం. గయలో ఉన్నటువంటి అమ్మవారు సర్వమంగళాదేవి, మంగళగౌరి అనేటువంటి పేరుతో ఉన్నటువంటి క్షేత్రము. ఇక్కడ అమ్మవారి యొక్క ఎదభాగము పడింది. ఎదభాగం పడడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రము ఒక శక్తిపీఠంగా భాసిల్లుతూ ఉంది అని అంటారు. కాశీ క్షేత్రానికి చాలా దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రము ఈ గయా అనేటువంటి క్షేత్రము. అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రము గయా. ఇక్కడ అమ్మవారు మంగళగౌరి అభీష్టమైనటువంటి కోరికలన్నింటి కూడా అమ్మవారు ప్రసాదిస్తూ ఉంది అని చెప్తారు.
శర్మగారు, మరి ఇక్కడ అమ్మవారిని ఏ మంత్రంతో ప్రార్థించాలి?
గదాధర మహోదరి గయా గౌరీ నమోస్తుతే, పితॄణాం చ సకర్తూణాం దేవి సద్గతిదాయిని త్రిశక్తి రూపిణి మాతా సచ్చిదానంద రూపిణి మహ్యం భవతు సుప్రీత గయా మాంగళ్య గౌరికా. ఈ స్తోత్రంతో ఈ గయలో ఉన్నటువంటి మాంగళ్య గౌరిక అనేటువంటి సర్వమంగళాదేవిని ప్రార్థన చేసుకోవాలమ్మా.
శర్మ గారు, ఈ క్షేత్ర స్థల పురాణం గురించి కూడా వివరించండి.
స్థల పురాణంకు వెళ్తే గయా అనేటువంటి క్షేత్రం గురించి మొట్టమొదలు మాట్లాడుకోవాలి. గయా అనేటువంటి క్షేత్రము పితృకర్మలకు విశిష్టమైనటువంటి క్షేత్రం. గయలో పితృకర్మలు ఆచరించినటువంటి వారి యొక్క పితృదేవతలు అతి శీఘ్రంగా ఉత్తమ గతులను పొందుతారు. అంతటి ముక్తి క్షేత్రము, అంతటి విశిష్టమైనటువంటి క్షేత్రం గయాక్షేత్రం. అసలు గయాక్షేత్రం రావడానికి కారణం ఏంటి అనేటువంటి కథ మొట్టమొదలుగా తెలుసుకోవాలి. గయాసురుడు సంబంధించినటువంటి కథ ద్వారానే మనకు ఈ గయాక్షేత్రం యొక్క విశిష్టత తెలుస్తుందమ్మా. పూర్వము గయాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేటువంటి వాడు. రాక్షసుడు అనగానే మనం ఏమనుకుంటాము? దుర్మార్గమైనటువంటి చిత్త ప్రవృత్తి కలిగినటువంటి వాడు అని అనుకుంటాం. అలాంటి లక్షణాలు, ధర్మ వ్యతిరేకమైనటువంటి కార్యకలాపములు ఆచరించేటువంటి వాడు, స్త్రీ, శిశు, వృద్ధ, బాల మహిళలను హింసించేటువంటి వాడు, సాధుజనులను, దేవతలను నిందించేటువంటి వాడిని రాక్షసుడు అని అంటాం కదా. అయితే రాక్షస సంతతిలో పుట్టినటువంటి వాడు గయాసురుడు అయినప్పటికీ కూడా గయాసురుడు ఎంతో ఉత్తమ చరిత కలిగినటువంటి వాడు. అలాంటి ఉత్తమ రాక్షస సంతతిలో పుట్టినటువంటి వాళ్ళు అనేక మంది ఉత్తములు ఎంతోమంది లేరమ్మా. ప్రహ్లాదుడు రాక్షస సంతతిలో పుట్టినటువంటి వాడే. ఇప్పటికీ చిరంజీవిగా మనము ఆయన్ను ప్రొద్దున లేస్తే కీర్తించుకుంటాం. అదే ప్రహ్లాదుడు 8వ చిరంజీవిగా కల్పాంతం వరకు కూడా ఉండేట్టుగా భగవంతుడు అనుగ్రహించాడు నారాయణమూర్తి. సప్త చిరంజీవుల్లో ఒక చిరంజీవి కాకపోయినప్పటికీ కూడా 8వ చిరంజీవిగా కల్పాంతం వరకు ఉండేటువంటి వాడు. అదేవిధంగా బలిచక్రవర్తి రాక్షస సంతతిలో పుట్టినటువంటి వాడు అయినప్పటికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం పొందినటువంటి వాడు సప్త చిరంజీవులలో ఒక చిరంజీవి, ఇప్పటికీ కొలుచుకుంటూ ఉన్నాం. అలాంటి కోవలోకి చెందినటువంటి వాడు గయాసురుడు. ఏది ధర్మము, ఏది న్యాయము, ఏది మంచి, ఏది చెడు, ఏది పుణ్యము, ఏది పాపము బాగా తెలిసినటువంటి వాడు. ఇలాంటి గయాసురుడు పరమేశ్వరుని యొక్క అపారమైనటువంటి భక్తుడు. ఒక సందర్భంలో ఆయనకు ఒక సందేహం వస్తుందన్నమాట.
తన జాతి వాళ్ళందరూ కూడా గతంలో ఎన్నో పాపములు చేసినారు కదా. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం, ఇతరులను పీడిస్తే అది పాపమే కదా. కనుక తమ రాక్షస సంతతిలో ఉన్న గతించినటువంటి వారు ఎంతోమంది పాపములు చేసుకొని ఎన్నో పాపకర్మముల ఫలితములు అనుభవిస్తున్నారు కదా, వాళ్ళందరికీ మోక్షము లభించాలి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మోక్షం లభించాలి అనేటువంటి కారణం చేత ఏం చేస్తే మోక్షం లభిస్తుంది? వాటికి సత్కర్మలు చేయాలి. సత్కర్మలు ఏవీ కూడా చేయకుండా సూక్ష్మంలో మోక్షం లభించేటువంటి ఉపాయం కావాలి అని ఆలోచించి గయాసురుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేసి పరమేశ్వరుని యొక్క మెప్పు పొందినటువంటి వాడై పరమేశ్వరుని అడుగుతాడనమాట, స్వామి పుణ్యం సంపాదించాలంటే ఎలాంటి క్రతువులు అయినా కూడా చేయకుండానే నన్ను ముట్టుకున్నటువంటి వాడికి సకల పాపరాశి దగ్ధమై పునీతుడవ్వాలి, అలాంటి వరాన్ని ఇవ్వు అంటాడు. పరమేశ్వరుడు తథాస్తు అంటాడు. చాలా విచిత్రమైన కోరిక చూడండి. ఈ గయాసురుణ్ణి ముట్టుకొని నమస్కారం చేసినంత మాత్రంలోనే వాళ్ళ చేత చేయబడినటువంటి సకల పాపములు దగ్ధమయ్యి అతడు పునీతుడవుతాడు. ఇక్కడ నుంచి స్వామి అనుగ్రహించినప్పటి నుంచి గయాసురుని ముట్టుకొని సకల పాపరాశులు అందరూ కూడా పోగొట్టుకుని ఉన్నారు. యమలోకం ఖాళీ అయిపోయింది. యమలోకంకి వెళ్ళేటువంటి వారు ఎవరూ లేరు. ఇలా చేస్తే జరామరణముల యొక్క సమస్య, ఈ చట్రం అనేటువంటిది ఉంటుంది కదా, దానిలో ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి యమధర్మరాజు దేవతలందరితో కూడా కలిసి నారాయణమూర్తి వద్దకు వెళ్ళి, అయ్యా గయాసురుడు ఇలాగా ఉంటే కనుక ఇక పాపులు అనేటువంటి వాడు ఎవడు ఉండడు, అప్పుడు నరకలోకంలో నా పనేంటూ ఉండదు, సమవర్తి అయినటువంటి వాడికి నాకు చేయడానికి పనే ఉండదు, మీరేమన్నా ఆలోచించండి అంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చెప్తాడు, దేవతలందరినీ ఒక యాగం చేయమంటారు. యాగానికి స్థలాన్ని గయాసురుని యొక్క శరీరమే ఎంచుకోండి, గయాసురుని అడగండి అంటారు. దేవతలందరూ వచ్చి, స్వామి మేము ముల్లోకాలన్నీ కూడా తిరిగాము, మేము చేయాల్సినటువంటి యాగానికి పవిత్రమైనటువంటి ప్రదేశం దొరకలేదు, నీ శరీరం తప్ప అంత మంచి క్షేత్రం మాకు దొరకలేదు, నీ శరీరం మీద మేము ఒక గొప్ప యాగం చేసుకుంటాము, అనుగ్రహించు అంటాడు. అప్పుడు గయాసురుడు పరోపకారార్థం ఇదం శరీరం, ఇతరులకు ఉపకారం చేయడం కోసమే ఈ శరీరము అని చెప్పేసి గయాసురుడు పడుకుంటాడు. శరీరం భారీ శరీరం, శిరస్సు ఉత్తర భాగము, పాదాలు దక్షిణ భాగము వరకు పడుకుంటాడు. అందుకే పెద్దలు అంటారు, తల ఉత్తరం వైపు పెట్టి పడుకోవద్దు అని అంటాడు. గయాసురుడు తల ఉత్తరం వైపు పెట్టి పాదాలు దక్షిణం వైపు పెట్టాడు. అలా పడుకున్నటువంటి గయాసురుని మీద యజ్ఞం మొదలుపెట్టారు. ఎంతకు గయాసురుడి మీద యజ్ఞము, ఆ యజ్ఞ తాకిడికి గయాసురుడు చలించకపోయేసరికి అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చి గయాసురుని మీద పాదమును మోపి 3 చోట్ల అడుగులు పెడతాడనమాట. శ్రీ మహావిష్ణువు 3 చోట్ల అడుగులు పెట్టి ఎద మీద అడుగు పెట్టి గయాసురుణ్ణి లోపలికి అణిచివేస్తాడు.
లోపలికి వెళ్ళిపోయేటువంటి సమయంలో శ్రీ మహావిష్ణువు ఉద్దేశించి అంటాడనమాట గయాసురుడు, స్వామి నీ యొక్క జగన్నాటక సూత్రధారివి, నీ యొక్క నాటకమంతా కూడా అవగతమైపోయింది, అయినప్పటికీ కూడా సరే నా దేహం చాలించాలి గనక ఈ క్షేత్రము నా పేరిట మోక్షము పొందేటువంటి విధంగా అనుగ్రహించు, ఇక్కడ పితృకర్మలు ఆచరించుకునేటువంటి వారి పితృదేవతలు తరింపబడేటట్టుగా అనుగ్రహించు అని అంటాడు. తదాస్తు అంటాడు. అలా ఇప్పుడు చెప్పుకునేటువంటి ప్రాంతంలో అక్కడ గయాసురుని యొక్క గయా అనేటువంటి క్షేత్రము ఏర్పడమనేటువంటి జరిగింది. అక్కడే గయా మంగళగౌరి క్షేత్రము అక్కడే ఏర్పడమనేటువంటి జరిగింది. ఈ క్షేత్రాన్ని శిరోగయ అని అంటారు. పాదాలు ఉంటాయిగా, పాదాలు ఉన్నటువంటి చోట పాదగయ అని పిఠాపురంలో ఉంది. పిఠాపురంలో పాదగయ, ఇక్కడ కూడా పితృ కార్యక్రమాలకు చాలా విశిష్టమైనటువంటిది. ఈ పిఠాపురంలో కూడా శక్తిపీఠం ఉంది, పురుహూతిక, పీఠికాయాం పురుహూతిక అంటాం. ఇక్కడ ఒక శక్తిపీఠం ఉంది. గయాసురునితో సంబంధంగా ఉన్నటువంటి రెండు శక్తిపీఠాలు మనకు కొలువై ఉన్నాయి. ఇక్కడే కుక్కుటేశ్వర స్వామి కూడా పాదగయలో మనకు కనబడుతూ ఉంటాడు. ఆ విధంగా గయాక్షేత్రం అనేటువంటిది ఏర్పడడం అనేటువంటి జరిగింది. అక్కడే మంగళగౌరి శక్తిపీఠం ఏర్పడి ప్రజలందరినీ కూడా సకల శుభాలు కలిగించేట్టుగా ఆశీర్వదిస్తూ ఉందమ్మా.
శర్మగారు, అష్టాదశ శక్తిపీఠాల్లో 15వ శక్తిపీఠం వైష్ణవి శక్తిపీఠం గురించి, 16వ శక్తిపీఠం గయా మాంగళ్య గౌరి అమ్మవారి శక్తిపీఠం గురించి చాలా చక్కగా వర్ణించారండి. ధన్యవాదములు శర్మగారు.
శుభమస్తమ్మా.
ఇదండి వాటి శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమం అష్టాదశ శక్తిపీఠాలు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.